నమస్తే, welcome to Rayadhani cars. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినటువంటి vehicle 2019 Swift Dzire VDI vehicle. ఇది డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనకు 2019లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019లో మనకు రిజిస్ట్రేషన్ అయిందండి. వెహికల్ నాలుగు టైర్స్ కూడా 65%తో మంచి కండిషన్లోనే ఉన్నాయండి వెహికల్. అలాగే ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్ మొత్తం అండి. ఈ vehicle showroom track vehicle. Reading వచ్చేసి 95,000 తిరిగిందండి రీడింగు. అలాగే ఈ వెహికల్ 1248 సీసీ ఇంజన్తో నాలుగు సిలిండర్ ఇంజన్ అండి ఇది. ఇది DDIS engine, 5 speed manual transmission ఉంటుంది. పవర్ స్టీరింగ్ ఉంటుంది వెహికల్లో. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలాగే వెహికల్కి వచ్చేసి మనకు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి వెహికల్కి. మనకు ఈ వెహికల్కి వచ్చేసి ఫ్రంట్ ఏసీ, రియర్ ఏసీ రెండు ఉంటాయండి ఈ వెహికల్కి. ఒకవేళ ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు కిందన్న మా నెంబర్లకు సంప్రదించండి. రేట్ మేము చెప్తామండి. కస్టమర్ అయితే మనకు 6,25,000 చెప్తున్నాడు అండి. బార్గెనింగ్లో తగ్గుతుందండి. ఒకవేళ ఈ వెహికల్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్లకు సంప్రదించండి. Thank you.